Welcome back to Srividya with Sritha. నాది నెల్లూరు అండి. నాదే కాదు, మా తాత ముత్తాతలది, వాళ్ళ తాత ముత్తాతలది కూడా నెల్లూరే. అసలు మేము నెల్లూరు వాళ్ళం అని చెప్పుకోవడానికి చాలా గర్వపడతాము. కానీ ఇది నిన్న మొన్నటి మాట. కానీ ఈరోజు మాత్రం నెల్లూరు జిల్లా అని పేరు గుర్తు రాగానే ఎర్ర సైన్యంలో ఒక పాట గుర్తొస్తుంది నాకు. ఏమున్నదక్కో ఏమున్నదక్కా. ఈ పాట ఎందుకు గుర్తొస్తుంది అంటే, నిన్న మొన్నటి వరకు మాదనుకున్న శ్రీహరికోట, సూళ్లూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి ఇవన్నీ మావి కాదంట. శ్రీహరికోట అనేది మా జిల్లాకి కిరీటం లాంటిది. మా కిరీటాన్ని తీసుకెళ్ళి పక్క జిల్లాకు పెడతా ఉంటున్నారు. రాపూరు మండలంలో ఉండే పెంచలకోన ప్రకృతి రమణీయతకి మారు పేరు. తిరుపతి ఎంత అందంగా ఉంటుందో తర్వాత అంత అందమైన ప్లేస్ నాకు తెలిసి ఏదైనా ఒకటి ఉంది అంటే అది మా పెంచలకోనండి. మన భారతదేశానికి ఆ పేరు రావడానికి భరత మహారాజు కారణము. ఆ భరత మహారాజు కూడా అక్కడే పెరిగారని చెప్తారు. అటువంటి పెంచలకోన కూడా ఇప్పుడు మాది కాదంట. సూళ్ళూరుపేటలో ఉండే చెంగాలమ్మ, వెంకటగిరిలో ఉండే పోలేరమ్మ, వెంకటగిరిలో నేసే పట్టు చీరలు ఇవి కూడా మా జిల్లావి కావంట. చిత్రం భళారే విచిత్రం. మాకు 35 కిలోమీటర్ల దూరంలో ఉండే గూడూరు కూడా మాది కాదంటున్నారండి. ఎంత విచిత్రమో కదా.